Guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మటన్ కీమాని ఇంట్లో ఈజీగా అండ్ టేస్టీగా క్విక్గా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో దానికోసం ఏంటంటే ముందుగా మనం మటన్ కీమాని తీసేసుకోవాలి ఈ విధంగా. సో ఇప్పుడు ఈ మటన్ కీమాని మంచిగా వాటర్ తోటి క్లీన్ చేసుకొని ఇలా ఒక ప్లేట్లో పెట్టేసుకొని దీనికి మనం కొన్ని మసాలాలని యాడ్ చేయాలన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే నేను 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ తీసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని వేస్తున్నాను. అలాగే దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేస్తున్నాను. అండ్ దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర ధనియాల పౌడర్ని వేస్తున్నాను. అలాగే దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు మసాలా పౌడర్ని కూడా వేసుకుంటున్నాను.
స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని కూడా వేసుకుంటున్నాను. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక టేబుల్ స్పూన్ వరకు కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడంతా ఫుల్గా ఒకసారి కలిపేసుకుందాము కొంచెం ఆయిల్ వేసేసి. అండ్ వన్స్ ఆయిల్ వేసిన తర్వాత మనం ఏంటంటే కొంచెం లెమన్ జ్యూస్ని కూడా వేసేసి ఫుల్గా మిక్స్ చేసేసుకుందాము. అండ్ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మసాలా పట్టించిన ఈ కీమా ఉంది కదా, ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా దాన్ని మూత పెట్టేసి పక్కకు ఉంచేసేయండి. అప్పుడు ఏంటంటే మనకి కీమా అనేది ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్ కొంచెం హీట్ అవ్వగానే ఆయిల్ వేసేసుకుందాము. కొంచెం కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, ఒక 4 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. అండ్ దీంట్లోకి నేను చిన్న చిన్నగా కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీను, అలాగే కరివేపాకు, అలాగే దాల్చిన చెక్క అండ్ లవంగాలు, కొంచెం మసాలాకు సంబంధించిన ఐటమ్స్ కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు అన్నీ వేసి కొంచెం లైట్గా వేగాక దీంట్లోకి నేను 5 ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. సో ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయల ముక్కలని ఒక్కసారిగా దాంట్లో వేసేసుకొని మంచిగా ఒక గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం లైట్గా వేగించుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు వేగితే సరిపోతుంది.
ఇలా వేగిన తర్వాత మనం మసాలా పట్టించిన మటన్ కీమా ఉంది కదా, ఆ కీమాను ఒక్కసారి దీంట్లో వేసేసుకొని మంచిగా ఉల్లిపాయలలో కలిసేంతగా కలపండి. ఒక్కసారి ఫుల్గా కలిపేసుకుంటే మంచిగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా కొంచెం సేపు ఒక 10-15 నిమిషాల పాటు కుక్ అవ్వనిద్దాం. సో ఇక్కడ మటన్ కీమా అనేది ఫ్రై లాగా చేస్తున్నాం అనమాట, మటన్ కీమా ఫ్రై లాగా. సో అందుకే ఏంటంటే దగ్గరగా అయిపోతే మనకేంటంటే ఇంకా బాగా ఉంటుంది. సో ఇలా దగ్గరగా అయ్యేదాకా కుక్ అవ్వనిద్దాం. అండ్ వన్స్ ఇంకా 10 నిమిషాల్లో మనకి కుక్ అయిపోయింది, మంచిగా ఫ్రై లాగా అయిపోయింది అనే ముందు స్టవ్ ఆఫ్ చేసే ముందు మనం ఏంటంటే కొంచెం టమాటాని మనము ఇలా ముక్కలుగా కట్ చేసుకొని చిన్న చిన్నగా వేసుకోవాలన్నమాట. వేసుకొని ఒక 10 నిమిషాలు అలా మళ్ళీ స్టవ్ మీద ఉంచండి. వన్స్ 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఏంటంటే పులుపుని లాస్ట్లో వేస్తున్నాం, ఎందుకంటే మనకేంటంటే ఆ పులుపు మంచిగా టచ్ అవుతూ ఉంటుంది కొంచెం కొంచెంగా. బట్ ముందే వేస్తే ఏంటంటే బాగా పులుపు వచ్చేస్తుంది. సో అందుకే లాస్ట్లో వేసేసుకొని టమాటాని మనం ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే 10 నిమిషాల తర్వాత ఇలా కొత్తిమీరతో సర్వ్ చేసుకొని ఇంకా మనం మటన్ కీమాని మంచిగా వేడి వేడి అన్నంలో నంచుకొని తింటే అబ్బా టేస్టే వేరనమాట, అంత బాగుంటుంది. సో ఇంకా అస్సలు మిస్ అవ్వకుండా ఇంట్లో తప్పకుండా ఈ వీకెండ్ మీరు ట్రై చేసేయండి, అంత టేస్టీగా ఉంటుంది కీమా. సో చాలా హెల్దీ, అలాగే బోన్స్కి చాలా ఎనర్జీని ఇస్తుంది అనమాట మటన్ కీమా. సో ఇంకా అస్సలు మిస్ అవ్వద్దు.